దినము ప్రభు మనకు సెలవిచ్చినటువంటి మాటలోనికి వెళ్దాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము మనం చదువుకుందాం. అంటే ఏ శరీరియు అనేటటువంటి మాటను బట్టి చదువుకుందాం. ఇరవై తొమ్మిదవ వచనంను చదవండి.
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లు
ఏ శరీరియు చూడండి, దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లు
జ్ఞానులను సిగ్గుపరచుటకు
జ్ఞానులను సిగ్గుపరచుటకు
లోకములో నుండు వెర్రి వారిని
లోకములో నుండి వెర్రివారిని ఉన్నాడు.
దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు
లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు
లోకములో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు.
అయితే ఆయన మూలముగా మనము క్రీస్తు యేసునందున్నారు. చూడండి, మరి దేవుడు ఇక్కడ మాట్లాడుతూ మరి దేవుడు ఘనులను జ్ఞానులను ఎన్నుకున్నాడు. కానీ దేవుని యొక్క ప్రియబిడ్డలారా, మరి వారు దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లుగా, ఏ శరీరియో దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లుగా మరి దేవుడు ఏం చేస్తున్నాడట? బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుంటున్నాడట. ఇది నమ్మో ఏ కృంగుదలతో, ఏ బలహీనతలతో, ఏ సమస్యలతో, చింతలతో తృణీకరింపబడినటువంటి స్థితిలో, ఎన్నిక లేరు, నాకు అసలు ఎక్కడ గుర్తింపు లేదు అనేటటువంటి స్థితిలో ఈ స్థలంలోనికి, దేవుని సన్నిధానంలోనికి వచ్చిన దేవుని బిడ్డ, దేవుడు అంటున్నాడు, నిన్ను జగత్తు పునాది వేయబడుకు మునిపే ఆయన నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడట. హల్లెలూయా. నీ కొరకు ఒక గొప్ప గుర్తింపు ఉంది. కానీ మనము బలహీనులమే, సాత్వికులమే, దీనులమే ప్రభు సమ్ముఖంలోనికి వస్తున్నప్పుడు ప్రభు మన ఎడల మేలైన కార్యములను చేస్తాడట. మరి వారు దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లుగా, ఏ శరీరియో దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లుగా మరి దేవుడు ఏం చేస్తున్నాడట? బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుంటున్నాడట. ఇది నమ్మో ఏ కృంగుదలతో, ఏ బలహీనతలతో, ఏ సమస్యలతో, చింతలతో తృణీకరింపబడినటువంటి స్థితిలో, ఎన్నిక లేరు, నాకు అసలు ఎక్కడ గుర్తింపు లేదు అనేటటువంటి స్థితిలో ఈ స్థలంలోనికి, దేవుని సన్నిధానంలోనికి వచ్చిన దేవుని బిడ్డ, దేవుడు అంటున్నాడు, నిన్ను జగత్తు పునాది వేయబడుకు మునిపే ఆయన నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడట. హల్లెలూయా.
నీ కొరకు ఒక గొప్ప గుర్తింపు ఉంది. కానీ మనము బలహీనులమే, సాత్వికులమే, దీనులమే ప్రభు సమ్ముఖంలోనికి వస్తున్నప్పుడు ప్రభు మన ఎడల మేలైన కార్యములను చేస్తాడట. హల్లెలూయా. నీ కొరకు ఒక గొప్ప గుర్తింపు ఉంది. కానీ మనము బలహీనులమే, సాత్వికులమే, దీనులమే ప్రభు సమ్ముఖంలోనికి వస్తున్నప్పుడు ప్రభు మన ఎడల మేలైన కార్యములను చేస్తాడట. ఆయన వారిని తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని, వ్యర్థముగా ఉన్నటువంటి వారిని పనికి వచ్చే పాత్రలుగా మనల్ని చేసుకుంటానికి దేవుడు ఉంటాడట. మనం ఆయనను ఆధారం చేసుకుని వచ్చినాం, ఆయన బిడ్డలం, ఆయన సొత్తు. మీరందరూ కూడా జగత్తు పునః తల్లి గర్భంలో ఒక అద్భుత రీతిగా చాలా విలువైన పాత్రలుగా మీరు ఎన్నుకొనబడ్డారు ఇక్కడ ఉన్నవారు. కాబట్టి దేవుడు ఈ సమయంలో మనతో అంటున్నాడు, ఆయన నామ వల్ల మీకు సహాయం కలుగుతుంది. సాతానుడు ఇదిగో ఏదో గురుగులను విత్తి మనల్ని నష్టపరచాలని చూస్తూ ఉంటాడు మన ఆలోచనలో, మన తలంపులో, మన శరీరాల్లో. కానీ అవన్నీ కూడా బయటికి తొలగిపోవును గాక.